బాబు గారు, అమ్మాయిని మీరేమన్నా అన్నారా? అమ్మాయిని మీరేమన్నా అన్నారా?
ఎప్పుడు వచ్చింది అసలు అమ్మాయి?
ఎప్పుడు అమ్మాయి ఎప్పుడు వచ్చింది కూడా మీరు చూడలేదా? అమ్మాయి ఎప్పుడు వచ్చింది కూడా మీరు చూడలేదా?
ఇట్లాంటి మాయ మాటలు చెప్పకండి మనుషులకి.
నే
మనుషుల్ని ఇటు మాయ మాటలు చెప్పి మనుషుల్ని మోసం చేయబాకండి.
నేను మాయ మాటలు చెప్తున్నాను. నిజం బాబు, అమ్మాయి ఎచ్చిపోయింది ఎడికి, అమ్మాయి ఎచ్చిపోయింది మెరుపు తీగలాగా.
కనపడలేదే మనకి.
సరే, ఈసారి పిలుచుకొస్తా చూడండి బాబు. ఆయన వికారంగా ఉంటేనే మనకు లకారం పలికేది. ఈయన ఏమాత్రం ఆకారం ఉండవు మనకు శ్రీకారమేనే. నా తల్లి నా మాట విను రామ్మ రావే. వాంతొచ్చిన భ్రాంతిలాగా నటియమ్మ. అమ్మ వాడి దగ్గర ఉన్న మూట కోసమే బాగుపడిపోతావమ్మా, నా మాట వినవే.
వేసే ముండకి వేసే ముండ గోలీ వేసే ముండకి ఆరు నెలలు అనుకోవాలి ముండ.
అమ్మా ఈ మూట కంటే వాళ్ళ అయ్యేది ఇంకా పెద్ద మూట అంటమ్మా, బాగుపడిపోతావు అమ్మా, నా మాట విను, నా మాట వినవే.
ధనం ధనం ఎవరు మూట వాళ్ళదే. తొందరగా పిలిపించు.
బాబు గారు, అమ్మాయికి ఏం తెలియదు, అమ్మాయికి ఏం తెలియదు.
మనకు మాత్రం ఏం తెలుసు, మనం వచ్చింది ఇప్పుడేగా.
అందుకోసం మీకు జాగ్రత్తలు చెబుతున్నాను. మా అమ్మాయిని అలా అలా తట్టడం కానీ, ఇలా వాటేసుకోవటం కానీ, పొరపాటున కాలు పైన వేయటం కానీ చేయబాకండి, పెరిగిద్ది పెరిగిద్ది.
ఖర్చు పెరుగుద్దా? ఎట్టంటే ఎంత అవుతుంది?
మీరు ఊరక అలా అన్నారనుకోండి ఐదు వందలు అయింది.
ఎట్టంటే ఎంత అవుతుంది?
ఇట్టంటే వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
పొరపాటును జారి పైన పెడితే
మీ ఆస్తి మొత్తం రాసేయటమే.
ఆ మొదటిదే ఖాయం చేసుకోపోండి.
ఐదు వందల అలా అయింది ఆయన.
తొందరగా పిలిపించు మొండలారా.
అయినా ఎందుకే భయపడతావు? ఎందుకే భయపడాల్సిన పనే ఉంది. వీళ్ళయ్యే నన్నేం చేయాల, వీడు మాత్రం నిన్నేం చేస్తాడు? కన్న తల్లిని చెప్తున్నా, నా మాట విను రామ్మారా.
మయ్యకి అంత మంచి పేరు ఉందన్నమాట.
ఏమండోయ్, అక్కడేదో మా అమ్మ ఉంది కదా అని మనసును కాస్త సందేహించి దూరంగా ఉంటుంటే అలా నిలబడిపోయారేమిటండి? కాలు కదలపరేమి?
ఇంకేం కదలేదు, ఇంజిన్ చల్లబడింది.
ఆహా, ఆ నిన్నే కోరితిరా, నీదరి చేరితిరా,
ఏం అందము ఏం సోకు.
నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా. నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపానురా, నీదానరా నీ దాసిరా నీపై మనసి నిలిపానురా. మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని దరిచేరి నన్నే.
ఏమండి,
ఏమండి
త్రీ ఫేస్ కరెంట్ తగిలినంత పని అయిందండి ఎవరు.
వర్షం పడుతుంది కదా, అలాగే ఉంటది. నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా. జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమారా, జాలి తలపవు జవరాలి పైన సుందరాకార సుకుమార. మనసిచ్చిన జవరాలిని మనసిచ్చిన జవరాలిని అగరామృతం కోరి మధుసూదన లాలా లాలా.
అయ్యాడండి, ఏంటండి ఇంతలో పట్టు పట్టారు?
ఇది మా అమ్మ నేర్పించిన పట్టండి.
ఊపిరి ఆడకుండా ఊపిరి ఆడకుండా పట్టారే.
ఇది ఊపిరాడని పట్టని మా అమ్మ నేర్పించింది కొత్త పట్టు.
భలే ఉందండి.
వర్షం వచ్చినప్పుడు మాత్రమే ఈ పట్టు పట్టమని చెప్పింది.
బాగా ఎండగా వచ్చే
ఎండగాతే ఇంకో పట్టు ఉంది, అది ఇప్పుడు కాదు, ఇప్పుడు వాన పడుతుంది కదా, ఇప్పుడు ఇదే పట్టు. ఆ నిన్నే కోరితిరా నీదరి చేరితిరా, నిన్నే కోరి నీదరి చేరి నన్ను దయ చూడరా, ఇంకా జాగేలరా నన్ను దయ చూడరా.
ఏమండి ఏమండి లో లోపలైందన్న చప్పుడు, లో లోపలైందా చప్పుడు?
ఎక్కడా మీకు వినపడిందా?
వామ్మో
ఉండండి ఉండండి, కంగారు పడకండి, నేను చూసి వస్తాను.
వామ్మ, తేడా పడింది వారం. ఏదో ఏదో తేడా జరిగింది అనవసరంగా. జానకిరావు గారు చెప్పారు, జామిరెడ్డి గారు చెప్పారు, మనం ఇలా.
యాండి లోపల లోపల మీ రంగనాయకు వచ్చింది.
వామ్మో, దాన్ని ఇంట్లో ఉంచిన సంగతి తెలవక నా నోటికి వచ్చినట్టల్లా అలాగే నా కొంప ముంచారు కదా నీ అమ్మ కడుపుల మాట. ఎడు బావాలి ఇంతకీ?
చాలే ఊరుకుందరు, అది మీ రంగనాయకు కాదు ఏమీ కాదు, మా చెల్లెలు చిత్రండి.
ఎవరు మన చిత్ర?
మీరు వస్తున్నారని తెలిసి మీకోసం మా అమ్మ దాన్ని గంధం నూరమని చెప్పిందా. అదేమో చిన్నపిల్ల కదా, ఆ గిన్నె కాస్త కింద పడేసి బద్దలు కొట్టింది.
గిన్నె పగల కొట్టుకుందా? గిన్నెలో ఏముందండి?
గంధం.
పాడు మూడు గిన్నె గన్నం మొత్తం నేలపాలు చేసింది. ఏమండి అమ్మాయిని ఒకసారి పిలవండి.
చెప్పండి. యావండి సుబ్బారావు గారు, మీరు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు.
ఓయ్
అదేమో మీ ముద్దుల మరదలు, మీరు పిలవండి ఒకసారి. అబ్బా ఊరు ఊరే
ఏయ్ చిత్ర, కమాన్ ప్లీజ్.
బాబాయ్,
ఏందండి రాదు?
ఏది పిలిచారా? పిలిచారా?
అమ్మాయి ఏమైనా వర్క్లో ఉందా?
అమ్మాయి వరకు సరే, మీరు పిలిచారా?
అవును పిలిచే కదండి.
అలా పిలిస్తే అమ్మాయి ఎలా వస్తుందండి? మళ్ళీ పిలవండి ఒకసారి, మళ్ళీ పిలండి.
Hello, mic testing, mic one two three.
hello అబ్బా, ఒరే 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 ఒరే, ఏహేయ్,
ఏయ్ చిత్ర, కమాన్ ప్లీజ్. రావే నీ అమ్మ కడుపు మాట.
చాలే ఊరుకో. పక్కనున్న నేనే పారిపోయేలాగున్నాను, లోపల అది ఎలా వస్తుంది? అమ్మాయి రావాలంటే సౌమ్యంగా, అందంగా, ఆప్యాయంగా పిలవాలి. నేను పిలుస్తాను, మీరు వినండి. దాని కుడి భుజం మీద కడవా, దాని గుత్తపు రైకలు మిరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని ఎడం భుజం మీద కడవా, దాని ఎజంటు రైకలు మిరియా, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. కాళ్లకు ఎండే గచ్చల్ లేకున్నా నడిస్తే గల్గల్, కొప్పున మల్లె దండల్ లేకున్నా చిక్కిని గిల్గిల్, దాని నవ్వులు లేవుర ముత్యాల్, అది నవ్వితే వస్తాయి మురిపాల్, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని కుడి భుజం మీద దాని గుత్తపు రైకలు, అది రమ్మంటే రాదుర చెలియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా, దాని పేరే సారంగ దరియా. ఏ చిత్ర రావే.
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం ఉంది, కదిలించింది కరిగే నింగే చింతయింది, చింతే చిటపడ పాట అయింది, చిటపడ పాటే తాకి నేల చిలకల వాళ్ళే చిత్త నా చిలక నువ్వే కావాలి, నా రా చిలక నువ్వే కావాలి, రాగాల నువ్వే కావాలి, అనురాగాల ముప్పై మొగలి. అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగం చింతే చిటపడ పాట అయింది, చిటపడ పాటే తాకి నేల చిలకల నా చిలక నువ్వే కావాలి.
ఇదేం మనుషులు బలాయించే వ్యవహారం కాదే. అది కాదే నీ అమ్మ కడుపు మాడ. ఏమే ఇంతలా తప్పు దోసావు?
అది కాదండి, అమ్మ లోపల నుంచి వస్తుందా వచ్చి మీ మీద పడ్డా,
మీ అమ్మ దోస్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దోస్తే, అటు నుంచి అమ్మ దోస్తే.
అమ్మ మీద పడతా, అక్క మీద పడతా.
ఏమండి దీనికి తోపడ అలవాటు ఏందండి?
చెప్పండి. అది మా అమ్మ నేర్పించిన తోపులాట సుబ్బారావు గారు.
అదే
పదండి తోసుకుందాం, భలే ఉంటది.
ఏమండి ఒక రూపాయి ఇవ్వరా?
పోయి ఏం జరిగిందని, ఆ ఏమి లాభం వచ్చిందని అమ్మకి ఎంట్రన్స్లో టెన్ రూపీస్ ఇచ్చా.
ఏం జరగాలి, ఏం లాభం రావాలి? అయితే నాకు హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి.
అమ్మకి టెన్, నీకు హండ్రెడ్. అసలు అమ్మ సర్వీస్ ఎంత, నీ సర్వీస్ ఎంత? అసలు సొమ్ము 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 ఏం చేసుకుంటారు మీరు సొమ్ము?
కాఫీ తాగుతానండి, కాఫీ తాగుతా.
కాఫీ తాగడానికి సొమ్ము ఎందుకే? ఏదైనా కాకా వడలు చూసుకొని ఖాతా పెట్టుకోపో.
ఏమండోయ్, ఆడపిల్లని పైగా చిన్న పిల్లని నాకెవరిస్తారు అప్పు?
అయ్యో నీకు ఇంకా వ్యాపారంలో అది దొరకలేదే పట్టు.
ఏంటది?
ఏ ఏ జేబులో పెట్టామబ్బా?
పట్టు
ఉండండి
మీరే జేబులోన్నా పెట్టుకోండి. పోలూరు రామిరెడ్డి గారు పెద్దలు పూజ్యులు కళాభిమానంతో నన్ను నా కళాభివృద్ధిని కాంక్షిస్తూ ఒక వంద రూపాయలు కానుక ఇచ్చి ఉన్నారు. వారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలతో పాటు ఆ నాగార్పమ్మ తల్లి ఆశీర్వాదం వారికి వారి కుటుంబానికి మెండుగా ఉండాలని ఆ దేవదేవిని మనసారా ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
ఉండండి, తినండి తినండి తినండి, నా సొమ్ము ఎంత తింటారు తినండి.
ఇవ్వండి, ఇవ్వండి, తింటాం.
చెరువు తెగింది, ఊరి మీద పడింది.
అబ్బా
మయ్య సంపాదించడం, మనం ఖర్చు పెట్టడం,
ఎస్ ఎస్
అబ్బా
తెంపు చేసామంతే. తినండి. ఇదిగో
అబ్బా అమ్మా ఇస్తాడే కుబేరుడు.
అక్క, నిజంగానే బావగారు డబ్బులు ఇచ్చారక్క? ఏమండి ఒక్కసారి
సెంటర్ బజార్ మొత్తం కొట్లు మొత్తం మనయే, ఒంగోలు.
ఒకే ఒక్కసారి అక్క పక్కన నిలబడండి, అక్క పక్కన నిలబడండి.
సిఎం సిఎంఆర్ షాప్ ఎవరిది అనుకున్నా,
సిఎంఆర్ షాపింగ్ మాల్ మీద చెప్పారు కదా, ఈ అది మీదేనా?
అంబిక ఎవరిది అనుకున్నారు?
ఇప్పుడు చెప్తే ఈ పాటికి పోయి మొత్తం పంచి పెడితే.
మొత్తం మొత్తం షేర్స్ ఉన్నాయి, మొత్తం షేర్స్ ఉన్నాయి మనకి.
రేపటి నుంచి మా ఫోటోలు పెట్టండి, మేము ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళి తెచ్చుకుంటాం.
డిస్కౌంట్ డిస్కౌంట్ ఉండేది.
ఇంకా డిస్కౌంట్ అంటే ఈయన మన వాడైతే అంతా ఫ్రీయే.
ఏమండి అక్క పక్కన నిలబడితే ఎలా ఉన్నారో చెప్తా, ఎలా ఉన్నారో చెప్తా.
చెప్పు.
నిలబడండి అక్క పక్కన.
ఉండండి, అట్టుండు.
ఇన్నిసార్లు చెప్పిన
వాళ్ళు ఎవరు లేరా?
అందరూ ఉన్నారు.
ఉండండి.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కెమెరాలు ఉన్నాయి ఫోటోలు తీయటానికి.
వాళ్ళతో మనకేం పని ఉందండి?
అబ్బబ్బబ్బబ్బా, మీ ఇద్దరు అందం ఎంత బాగుందో చెప్పమంటారా? అందమైన బావా, చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నే మురిసిపోయా బావా, అందమైన చందమామ లాంటి బావా, నీ అందమంతా చూసి నేను ముసిరిపోయా బావా, నీ అందమంతా చూసి నేను ముసిరిపోయా. అందమైన బావా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాదే, హైదరాబాదులోన హైటెక్ హైటెక్ సిటీలోన అందమైన బావా. ఏమండోయ్ బావగారు, అక్కేమో చాలా చాలా అందంగా ఉంది, అందంగా ఉంది.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ
మరి మీరు వంగ తోటలో పెడతారు పిడతా అలా ఉన్నారు.
ఏయ్, అలా అనకూడదే, బావగారి కోపం రాదు. ఏమండి, అసలు మీ అందం తెలుసు దానికేం తెలుసండి మీ అందం సంగతి?
ఆ
అది అసలే పిచ్చిదైతేను. నా కళ్ళతో చూడండి మీ అందం.
ఏమన్నారండి?
అది పిచ్చిదండి, దానికేం తెలీదు.
ఓ అమ్మ, ఇందాక చెప్పదు కొరికినే కొరికేదేనే.
అది కొరకదు, డాన్స్ ఆడుద్ది. అయినా మీ అందం నాకు తెలుసు, నేను చెప్తాను, మీరు వినండి. నవమన్మధుడా అతి సుందరుడా నీ చూసిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతగాడు, ఇట్టి నా మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవరే ఇతగాడు, ఇట్టి నా మనసును దోచాడు. గోరు వెచ్చని ఊపిరై వేయి వేణువులు తొలి ముద్దు చిందించనే, చాటి మాటు సైగలతో వీణ మీటిన తీరుగా గిగిలి కౌగిలందేచనే, జడలాగాడే కవ్వించాడే రతి రాగాలే శృతి చేశాడే, అధరాలతోని శుభలేఖ రాసి మరులే.
అబ్బా
అది చెల్లి ఎవరే ఇతగాడు, ఇట్టి నా మనసును దోచాడు. శ్రీరాఘవుడా ప్రియమాధవుడా నీ వలచిన ఈ ఘనుడు చెల్లి ఎవడే ఈ కర్రోడు.
అక్క, అబ్బో
ఏంది నాది కర్రీ ముఖమా? కర్రీ ముఖం కాదే ఎర్రి ముఖమా? ఒక అద్దం ఉంటే పట్టరాబోయ్, ఎగదెగ చూసుకుందాం, అన్నం తేలిపోద్ది. ఎవరు ఎవరద్దం?
అమ్మద్దం పట్టుకొస్తా, మమ్మద్దం పెద్ద అద్దం.
మెమ్మద్దం ఎక్కడది? కళాయి పోయి కళ తప్పి ఉంటుంది.
ఉండండి ఉండండి, నా అద్దం పట్టుకొస్తా.
నీ అద్దం సైజు తక్కువ కదా, బొమ్మ పెంచు మనం కనపడంలే.
అక్క
ఏమండి, నా గదిలో కావలసిన అద్దాలు ఉన్నాయండి, వస్తారా? నా గదిలో కావలసిన అద్దాలండి, మీరు ఒక్కళ్ళు కనపడితే ఏడు బొమ్మలు మీకు ఎదురు కనపడతాయండి.
అబ్బా పోదాం పోదండి.
ఆ ఏమండి, నా గదిలో అద్దంలో మీ అందం చూసుకునే సమయానికి నేను ఎలా ముస్తాబై ఉంటానో చెప్తాను వినండి. పట్టు సీరే కట్టుకున్నా కట్టుకున్నలో కట్టుకున్నా, ఈ బుట్టి పెట్టుకున్నా పెట్టుకున్నలో పెట్టుకున్నా, నడుముకు వడ్డానం చుట్టుకున్నా చుట్టుకున్నలో చుట్టుకున్నా దిష్టి సుక్కని దిద్దుకున్నా దిద్దుకున్నలో దిద్దుకున్నా పెళ్లి కూతురు ముస్తాబురో నువ్వు యాడంగా వస్తావురో చెయ్యి నీకే దిగిస్తాను రో అడుగు నీ అడుగులేస్తాను రో నేను మిర్చి నల్లి మిర్చి తోట ఇట్టి వస్తారా నీ అంట. బుల్లెట్ బండికి వచ్చే తప్ప డుక్కు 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 డుక్కని అందాల దునియాని చూపి తప్ప చిక్కు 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 బుక్కని బుల్లెట్ బండికి వచ్చే తప్ప డుక్కు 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 డుక్కని అందాల దునియాని చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
నువ్వే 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 అడిగి
నేను వస్తా గదిలోకి, నేను వస్తా.
గదిలో చిన్నపిల్లలు. అరే చెబితే ఏమైంది? ఏం చేస్తావు గదిలోకి వచ్చి?
ఏమండి అమ్మ ఏం చెప్పిందో తెలుసా? వచ్చే చిత్ర అక్క బావ లోపల ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమ్మా అంది.
అది చేసేటప్పుడు చూసి అది ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోముంది.
ఏమో ఆ నేను మంచం కిందుంటా, నేను మంచం పైన ఉంటా,
అక్క మంచం పైన ఉంటే, అక్క మంచం కింద ఉంటే దడుచుకు తెస్తాయి ముండలు. లోపల ఏమైనా గోళీలు ఆట ఆడుకుంటారు అనుకున్నాను. ఏం
నేను వస్తా.
ఏమండి ఈ ముండ ఎంత చెప్పినా వినేటట్లేదు, కానీ కొంచెం ఆగండి. రావే ఒక పని పోయినవి దేవారం.
ఏమిటి పని వైనమయ్యేది?
అది కాదు అమ్మాయి అమ్మాయి తొందరపడుతుంటే గదిలో తీసుకెళ్ళి అవి చేసేది ఏముంది, అవి మనకు అలవాట్లేదు, అవి మనకు
గదిలోకి తీసుకెళ్ళి ఏం చేద్దామని? ఆ తొందర పడుతుంటే ఆ తీసుకెళ్ళి ఏం చేస్తారు? అస్సలా లేదా? అనవసరంగా భయపడ్డావే నువ్వు, ఏమీ చేయరంట బావగారు మంచివారు. ఏమండి అది ఉండంగా మన గదిలోకి వెళ్ళొద్దు.
ఓయ్
కానీ నేను ప్రశ్న అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి. మా చెల్లెలు చిత్ర చక్కనిదా, మీ రంగనాయకి చక్కనిదా? ఒక్క మాటలో చెప్పండి.
ఏ ఈ ముండ ఒకసారి నిలబడి సస్తే కదా. చిత్ర ఒక మాట వాక్ చేయించుద్దాం.
అంతే కదా.
ఏమండి ఈ ముండ ఎక్కడ దెబ్బతింది కానీ చింతకాయలు జీకి చెవులు మోయించింది. అది కాదు, నేను వాక్కు చేయమంటే వాంతులు చేసుకుంటుంది ఏంటండి?
వా
మీరేగా వాక్యమన్నారు.
వాక్కు చేయమంటే నడవమనే.
ఆహా.
ఆహా, అది తెలుగులో చెప్
మీకు ఇంగ్లీష్ మీడియాలు పెట్టినా కూడా ఇంకా అర్థం కాకపోతే ఎట్లా ఉండాలరా మీకు?
తప్పకుండా నేను అడుగుతా చూడండి.
నడు. ఓ ఓ ఓ ఏంటి ఇది నడక?
అవును.
పెసర చేలం నడువు నిరిగిన ముసల గొర్రె నడిచి నడుస్తున్నా ఆశ్రమం ఉండ. ఇది నడకట్ట అయితే
ఓ అబ్బో, నా నడక పెడుతున్నా, మీరు నడి చూపించండి.
మా సావుకు వచ్చిందిగా. ఉండండి. అది అది నడకంటే నడిస్తే కనీసం గంటకి పది పదిహేను మందిని వెంటబడద్దు వ్యా వ్యాపారం డెవలప్ చేసుకోవడానికి.
ఏంటి ఇది నడక? ఇది నడక. ఈ నడక ఎలా ఉందో.